ఎంతో మహా అద్భుతమైనది. మనం గత హిస్టరీ తీసుకుంటే గత నైన్టీన్ నైంటీ ఫోర్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ టూ వరకు ఇప్పటి వరకు తీసుకున్న ప్రతి వ్యక్తి ఎంతో భక్తి శ్రద్ధలతో తీసుకొని ఈ లడ్డు తీసుకున్న ప్రతి ఒక్క వ్యక్తి ఒక ఏదో ఒక రూపంలో అద్భుతంగా డెవలప్ కావడం, వాళ్ళకు మంచి జరగడము, ఆ ఆ విధంగా దాని balapur laddu ఆ మహిమతో ఉంది కాబట్టి మాలాంటి భక్తులు బయట నుంచి వచ్చి ఇంత తాపత్రయపడుతున్నాం. లాస్ట్ టైం గత సంవత్సరం ట్వంటీ టూలో ఇరవై నాలుగు లక్షల అరవై వేలకు పోయింది. అందులో ఇరవై నాలుగు లక్షల ఇరవై వేల కాడ నేను ఆగిపోయినా. ఈసారి ఏ విధంగా అయినా సరే ఆ భగవంతుని ఆశీర్వాదంతో, మా పిల్లలు తల్లిదండ్రుల ఆశీర్వాదంతో ఈసారి వస్తుందని నేను చాలా. balapur laddu అంటేనే అది కదా, ఆ balapur laddu ప్రత్యేకత కాబట్టి ఈ దేశ నలుమూలల నుంచి ప్రపంచ నలుమూలల నుంచి ఆసక్తి చూపిస్తున్నారు. కొన్న ప్రతి వ్యక్తిని మీరు అక్కడ డిస్ప్లేలో కూడా ఉన్నది, వాళ్ళ అలా అలా హిస్టరీ తీసుకున్న వాళ్ళ అలా ఏది తీసుకున్నా వాళ్ళు ప్రభ ఏదో ఒక రూపంలో బిజినెస్ అనుకో, ధన రూపేణ అనుకో, ఏదో ఒక రూపంలో ప్రతి ఒక్క విషయంలో డెవలప్ అయి ఉన్నారు.